తిరుపతి తొక్కిసలాట ఘటనపై ఏకసభ్య న్యాయ విచారణ కమిషన్ విచారణ వేగం పెంచింది. తిరుపతి కలెక్టరేట్లోని కమిషన్ కార్యాలయంలో చైర్మన్ జస్టిస్ సత్యనారాయణమూర్తి ఎదుట టీటీడీ ఈఓ శ్యామలరావు, తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు విచారణకు హాజరయ్యారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా చేసిన ఏర్పాట్లు, తొక్కిసలాట కారణాలు, పర్యవేక్షణాధికారులు ఎవరు వంటి పలు అంశాలపై ప్రశ్నించినట్టు తెలుస్తోంది. తొక్కిసలాట ఘటన నేపథ్యంలో బదిలీ చేసిన ఎస్పీ సుబ్బరాయుడు, టీటీడీ సీవీఎస్ఓ, తిరుపతి జేఈఓలతో పాటు సస్పెన్షన్ గురైన తిరుపతి ఎస్పీ గోశాల సంచాలకులు, డీఎస్పీలను న్యాయ విచారణ కమిషన్ విచారించనుంది.
తిరుపతి తొక్కిసలాట ఘటనపై ఏకసభ్య న్యాయ విచారణ కమిషన్ విచారణ కొనసాగుతోంది. తిరుమల వైకుంఠ ద్వారదర్శన టోకెన్ల జారీ సందర్భంలో తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనలో ఆరుగురు చనిపోగా యాభై మంది వరకు గాయపడ్డారు. ఈ ఘటనపై AP ప్రభుత్వం న్యాయ విచారణకు ఆదేశించింది. విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ సత్యనారాయణమూర్తి నేతృత్వంలో ఏర్పాటైన ఏకసభ్య న్యాయ విచారణ కమిషన్ ఇప్పటికే రెండు దశల్లో విచారణ పూర్తి చేసింది. బాధితులు, సాక్షులను నేరుగా, వర్చువల్ గా విచారించింది. మూడవ దశలో భాగంగా తిరుమలలో మూడు రోజుల పాటు పర్యటించిన కమిషన్ పలు కీలకమైన అంశాలపై వివరాలు సేకరించింది. జనవరి ఎనిమిదిన జరిగిన తొక్కిసలాటపై తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వర్ను నలభై నిమిషాలకు పైగా విచారించింది. తిరుపతి బైరాగపట్టడిలో వైకుంఠ ద్వారదర్శన టోకెన్ల జారీ కేంద్రాల ఏర్పాటుకు సంబంధించి తీసుకున్న చర్యల గురించి ప్రశ్నించి వివరాలు తెలుసుకున్నారు. మంగళవారం న్యాయ విచారణ కమిటీ చైర్మన్ జస్టిస్ సత్యనారాయణమూర్తి ముందు టీటీడీ ఈఓ శ్యామలరావు, ఎస్పీ హర్షవర్ధన్ రాజు విచారణకు హాజరయ్యారు. టీటీడీ ఈఓ హోదాలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఏ విధమైన ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారో ప్రశ్నించినట్లు సమాచారం. తిరుపతి వైకుంఠ ద్వారదర్శన టికెట్ల జారీ విధానం గత ప్రభుత్వం అమలు చేయడంతో తాము దానినే అనుసరించామని, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో టోకెన్ల జారీ సమయంలో లోటుపాట్లను పరిశీలించి తగిన చర్యలు తీసుకున్నట్లు ఈవో కమిషన్కు వివరించారు. తొక్కిసలాట ఎలా జరిగింది, టీటీడీ విచారణలో ఏం తేలింది అన్న అంశాలపై ప్రశ్నించిన కమిషన్ చైర్మన్ వివరాలను నమోదు చేసినట్లు తెలిసింది. భద్రతా పరంగా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఎలా వ్యవహరించారు వంటి అంశాలను ఎస్పీ హర్షవర్ధన్ రాజు కమిషన్కు వివరించినట్లు సమాచారం. మృతుల కుటుంబీకులు, క్షతగాత్రులు, బాధితులు యాభై మూడు మందిని కమిషన్ విచారించింది. కౌంటర్ల ఏర్పాటు, నిర్వహణకు సంబంధించి ప్రమేయం ఉన్న అధికారులు, ఉద్యోగులు తదితరులు మరో నూట యాభై మందిని విచారించే అవకాశం ఉంది. తొక్కిసలాట ఘటన సమయంలో ఎస్పీగా విధులు నిర్వహించిన ఐపీఎస్ అధికారి సుబ్బరాయుడు, మాజీ టీటీడీ జేఈఓ గౌతమి ఇవాళ కమిషన్ ముందు విచారణకు హాజరు కానున్నారు. వారితో పాటు టీటీడీ గోశాల మాజీ డైరెక్టర్ హరినాథ్ రెడ్డి, డీఎస్పీ రమణకుమార్, పదమూడు మంది టీటీడీ జూనియర్ అసిస్టెంట్లు, నలుగురు సీఐలు, ఆరు మంది ఎస్ఐలను, సివిఎస్ఓ, మాజీ సివిఎస్ఓలను ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు మూడు రోజులు నలభై రెండు మంది విజిలెన్స్ సెక్యూరిటీ స్టాఫ్, ముప్పై రెండు మంది పోలీస్ సిబ్బందిని సత్యనారాయణమూర్తి విచారించనున్నారు.